ఇక్కడే చాపూర్ కళాతి నగర్లు కాబట్టి పదిహేను సంవత్సరాలు అది ఇక్కడ అందరి లీడర్లతోని అందరితో మంచిగానే ఉంటది దాని బిడ్డకు ఇన్స్టాగ్రామ్ లా ఇవ్వటో పరిచయం అండి అది ఒక ఫైవ్ డేస్ కింద లేచిపోయింది ఫైవ్ డేస్ కింద లేచిపోతే పోలీస్ స్టేషన్లకు కంప్లైంట్ ఇచ్చిందంట పోలీస్ స్టేషన్లకు కంప్లైంట్ ఇస్తే సార్ వాళ్ళు వెళ్ళి అబ్బాయిని తీసుకొచ్చి అమ్మాయిని తీసుకొచ్చి నా బిడ్డ మూడు రోజుల నుంచి వాడింట్లో ఉంది నా బిడ్డకి ఏమన్నా అయింది ఒకసారి టెస్ట్ చేయండి సార్ అంటే కోర్టు తీర్పు వస్తుంది ఇవాళ చెక్ చేపిద్దామని చెప్పి సారు మంగళవారం పెడదాం అది సేగర్ అన్నారంట అక్కడ నుంచో దాన్ని ఏంటి తీసుకొని వచ్చింది మరి వాళ్ళని ఎట్లపిటీలో నాకు తెలియదు సార్ వాళ్ళ లోపలనే ఉండే వాడు ఎట్లా బయటకు వచ్చిందో తెలియదు మా అమ్మ ఇంట్లో పూజ చేస్తాను రమ్మని బిడ్డ పిలిచిందంట ఎనకాలకెళ్ళి చెల్లె పూజ చేస్తాం ఎనకాలకెళ్ళి తన చిన్న తీసుకొచ్చే వేసి బుద్ధి చంపేసి సార్ చంపిన తర్వాత నా చెల్లె తావలేదంట కొనుకృతను కొట్టుకుంటా అంటే మళ్ళీ పిలిచిందంట వాడు పోయిన తర్వాత రా మా అమ్మ చచ్చిపోలేదు చంపేసినాక మన ఇద్దరు వెళ్ళిపోదా రమ్మంటే వాడు మళ్ళీ వచ్చి సుత్ కొట్టే సుత్ కొని కంతలు ముక్కులు కొట్టి ఇవన్నీ గట్టిగా పిచ్చకేసి ఇట్లా ఊరేసి కడుపులంతా గుద్దేసి చంపేందా నా చెల్లె ముక్కు నుంచి బ్లడ్ నోటి నుంచి బ్లడ్ ఇల్లంతా పెలుగులాట చేసింది వాళ్ళిద్దరితో మత్తు కొట్లాడింది నా చెల్లె బ్రతకడానికి కానీ అవ్వలేదు నా చెల్లె పెద్ద బిడ్డ చేసింది సార్ నాలుగు అవర్ చేసింది సార్ శివాల అమ్మా నా చిన్న బిడ్డని బయటికి పంపించిల్ నా చిన్న బిడ్డ ఉంటే సంబాబు అది ఎనిమిది నెలల నుంచి ప్లాన్ చేసిన సిఏ గారికి కంప్లైంట్ ఇచ్చింది ఇప్పుడు సార్ ఇప్పుడు ఇప్పుడు తీసుకొచ్చింది సార్ ఇప్పుడు పొద్దున తీసుకొచ్చు వాళ్ళని ఫస్ట్ ఏజ్ పోయినప్పుడు రెండు సార్లు తీసుకొచ్చి లోపటేసి అంతా మరి వాళ్ళు ఎందుకు పిచ్చి పిచ్చిలో ఏ రకంగా బయటకు వచ్చినా తెలియదు సార్ వాడు బయటకు వచ్చి ఏంటనే మా చెల్లెని చంపేసిండు ఇంత దారుణమా ఇంత మోసమా ఇది అన్యాయం న్యాయం కావాలి సార్ మా చెల్లెకు ఇంత నయమైన పరిస్థితి తల్లికి రాలేదు కేసంద్రం మండలం గ్రామం వినికొట్టి సార్ మా దగ్గర అమ్మ కళాచారు జాబ్ చేస్తుంది సార్ ఇక్కడ కళావతి నగర్ లో జాబ్ చేస్తుంది అమ్మ మహిళా మండల పని చేస్తుంది సాకాలయలమ్మ మనువరాలని ఆమె ఉద్యమాలు చేస్తుంది బంధకృష్ణ మాది కూడా అమ్మ మాధకృష్ణ మాదే దాంట్లో కూడా ఎస్సీ మైనారిటీ మైనార్టీ అధ్యక్షురాలి సార్ ఆమె తలం పెద్ద సార్ ఆమె సాగు సార్